Hi dear students and parents, welcome back to my channel. మరి ఇప్పుడేనమ్మా, మరి జస్ట్ మార్నింగ్ నేను వీడియో చేయటం జరుగుతుంది. స్టూడెంట్స్ మేల్కొంటారని మరి 6 గంటల నుంచి బయలుదేరండి. వెళ్తే విద్యార్థులకు పోటీ పబ్లిక్ పరీక్షల్లో హడావుడి మాత్రం. దేశవ్యాప్తంగా ఎన్ఐటీలు, బీటెక్, బీఆర్క్ సీట్లకు సంబంధించి జేఈ అడ్వాన్స్కు అర్హత పొందుకు నిర్వహించే JEE Mains బుధవారం నుంచి అయితే ప్రారంభమవుతుందమ్మా. ఈ రోజు నుంచి JEE Mains ఈ రోజు నుంచి మరి ఈ నెల 21, 22, 23, 24, 28 పేపర్ 1, చివరి రోజు పేపర్ 2 బీఆర్కి నిర్వహిస్తారు. రోజు ఉదయము 9 గంటల నుంచి మనకి మధ్యాహ్నం 12 గంటల వరకు ఎగ్జామ్ ఒక షిఫ్ట్ అయితే జరుగుతుందమ్మా. రెండో షిఫ్ట్ 3 నుంచి 6 వరకు అయితే సిబిటి పరీక్ష జరుగుతుంది. JEE Mains ఈసారి రికార్డు స్థాయిలో 14.5 లక్షల మంది దరఖాస్తు చేసిన సమాచారం. రాష్ట్రం నుంచి ఒక 50,000, 60,000 మందికి పైగా, అంటే అప్రాక్సిమేట్గా ఒక క్లారిటీ అయితే లేదనుకోండి. ఇక్కడ మరి ఉదయం విడతలు 7 గంటలకల్లా మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళండి. మధ్యాహ్నం విడతకు 1 గంట నుంచి 2:30 వరకు విద్యార్థుల పరీక్షా కేంద్రంలోకి మరి అనుమతిస్తారు. అంటే మధ్యాహ్నం పరీక్షకు 3 గంటల నుంచి 6 గంటలు కదా, మధ్యాహ్నం 1 గంట నుంచి మరి మధ్యాహ్నం విడత 1 గంట నుంచి 2:30 వరకు మీకు అనుమతిస్తారు. విద్యార్థులను పరీక్షల్లో కేంద్రాలకు అనుమతిస్తారు. పరీక్ష ప్రారంభానికి అరగంట ముందే గేట్లు మూసేస్తారు. ఇది స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా ఈ డాక్యుమెంట్స్ అయితే మరి స్టూడెంట్స్ అందరూ కూడా మరి మీ యొక్క ఒరిజినల్ ఇది అడ్మిట్ కార్డు తీసుకెళ్ళినాము. Admit card front page colour అంటే మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకెళ్ళండి. ఇప్పుడు టైం కూడా లేదు స్టూడెంట్స్కి, మరి తీసుకునే ప్రింట్అవుట్ తీసుకునే టైం కూడా లేదనుకుంటున్నాను. ఆల్రెడీ ఇప్పుడు ఏది ఉంటే అది తీసుకెళ్ళండి. మరి అడ్మిట్ కార్డు, తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్ ఇవన్నీ తీసుకుని వెళ్ళండి. ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళండి. జస్ట్ బాల్ పాయింట్ పెన్ తీసుకుని వెళ్ళండి. నార్మల్ స్టడీ దుస్తులు తీసుకుని ఏది మర్చిపోకుండా వెళ్ళొద్దు, తొందరగా వెళ్ళిపోండి. మరి వీడియో చేసే టయానికి మరి ఇక 4:30 5 అవ్వొస్తుంది. కాకపోతే స్టూడెంట్స్ అందరూ కూడా గమనించండి. All the best ప్రతి ఒక్కరు కూడా. ఇదే మీ లైఫ్లో ఇదే మా మేనం. ఈరోజు ఎగ్జామినేషన్ ఎవరైతే రాస్తారో మరి ఇదే ఈరోజు మీ లైఫ్లో ఇది మంచి అవకాశము, దీన్ని ఉపయోగించుకోండి. మరి All the Best ప్రతి ఒక్కరు కూడా టయానికి వెళ్ళండి, హ్యాపీగా సేఫ్గా వెళ్ళండి. మెయిన్ మన సేఫ్టీ is మన మోటో అనమాట. సేఫ్టీగా వెళ్ళి ఎగ్జామ్ సేఫ్గా రాయండి. ఈ టైంలో మనకి సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. మీ యొక్క జేఈ మరి మీ లైఫ్లో మంచి ఐఐటీలో ఉండాలని మన ఛానల్ తరపున కోరుకుంటూ All the Best. ప్రతి ఒక్కరు కూడా సేఫ్గా వెళ్ళి మరి క్షేమంగా వెళ్ళి లాభంగా మరి మార్కులతో తిరిగి రమ్మని All the Best చెప్తున్నాను మన ఛానల్ తరపున. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.